Montha తుఫాన్ దూసుకొస్తుంది. గడిచిన ఆరు గంటల్లో గంటకు పదిహేను కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తుంది. తుఫాను ఉత్తర వాయువ్య దిశగా కదిలి బంగాళాఖాతంలోనే తీవ్ర తుఫానుగా మారనుంది. రాత్రికి కాకినాడ సమీపంలో తీరం దాటే అవకాశం ఉంది. తీరం దాటే సమయంలో గంటకు తొంభై కిలోమీటర్ల నుంచి నూట పది కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు కొనసాగుతున్నాయి. తుఫాను ప్రభావంతో ఇవాళ కోస్తా జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. రెండు రోజుల్లో కోస్తా ఉత్తర కోస్తా, దక్షిణ కోస్తాలో భారీ వర్షాలు పడతాయని వాతావరణ శాఖ అధికారులు వెల్లడించారు. ఇక తుఫాన్ ఎఫెక్ట్తో కాకినాడ పోర్టుకు పదవ నెంబర్, విశాఖ పోర్టుకు తొమ్మిదవ నెంబర్, నర్సాపురం పోర్టుకు ఎనిమిదవ నెంబర్ ప్రమాద హెచ్చరిక జారీ చేశారు.
ఇది రాబోయే కొన్ని గంటలలో ఉత్తర వాయువ్య దిశలో పయనించి ఈరోజు సాయంత్రం లేదా మధ్యరాత్రి మధ్యలో కాకినాడ తీరానికి సమీపంలో తీరాన్ని తాకవచ్చు. ఇది తీరాన్ని తాకేటప్పుడు తీవ్ర తుఫానుగానే తాకే అవకాశం ఉంది. ఆ సమయంలో గాలులు తొంభై నుంచి వంద, గరిష్టంగా నూట పది కిలోమీటర్ల వరకు ఉండే అవకాశం ఉంది. కాకినాడ పరిసర ప్రాంతాలలో సాధారణ అలల కన్నా ఒక మీటరు రమారమి ఉప్పెన ఎగసి పడే అవకాశం ఉన్నది. ఇక ఈ ప్రాంతాల చుట్టుప్రక్కల కొంత తటీయ వర్షం యొక్క ఎద్దడి ఉండే అవకాశం ఉన్నది. అంటే నీరు నిలిచే అవకాశం లేదా నీరు సముద్రపు నీరు లోపలికి ప్రవేశించే అవకాశం కూడా ఉన్నది. ఇక ఈ రెండు రోజుల్లో ఉత్తర దక్షిణ కోస్తా జిల్లాల్లో అత్యధిక ప్రాంతాలలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉంది. మూడవ రోజున ఉత్తర కోస్తాలో పలు ప్రాంతాలలో, దక్షిణ కోస్తాలో కొన్ని ప్రాంతాలలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉంది. అతి ముఖ్యంగా ఈ రోజు గమనించాల్సిన విషయం, శ్రీకాకుళం నుంచి తిరుపతి వరకు ఉన్న కోస్తా జిల్లాలన్నింటిలో, అంటే పశ్చిమ తూర్పు కోస్తా జిల్లాలన్నింటిలో కూడా భారీ నుంచి అతి భారీ కొన్ని చోట్ల, అత్యంత భారీ ఒకటి రెండు చోట్ల పడే అవకాశం ఉంది. ఇక నంద్యాల, వైఎస్ఆర్ కడప మరియు అన్నమయ్య జిల్లాల్లోని ఒకటి రెండు చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షం పడే అవకాశం ఉంది. అందుచేత అత్యంత భారీ ఉన్న చోట్ల రెడ్ వార్నింగు, భారీ నుంచి అతి భారీ ఉన్న చోట్ల ఆరెంజ్ వార్నింగు ఇవ్వటం జరిగింది. ఇక పశ్చిమ రాయలసీమ జిల్లాలైన కర్నూలు, అనంతపూర్, శ్రీ సత్యసాయితో పాటు చిత్తూరు జిల్లాలోని ఒకటి రెండు చోట్ల భారీ వర్షానికి ఆస్కారం ఉండే అవకాశం ఉన్నందువల్ల ఆ జిల్లాలకు ఎల్లో వార్నింగ్ ఇవ్వటం జరిగింది. ఇక రెండవ రోజు కూడా కోస్తా జిల్లాల్లో కొన్ని చోట్ల భారీ నుంచి అతి భారీ, కొన్ని చోట్ల అత్యంత భారీ పడే అవకాశం ఉంది కాబట్టి ఆ జిల్లాలకు కూడా ఇవ్వటం జరిగింది. ఇక ఫ్లాష్ ఫ్లడ్స్ లేదా తత్కాల వరద, అంటే కొంచెం తక్కువ సమయంలో వరద సంభవించే ప్రదేశాలు కోస్తా ప్రాంతాల్లో ఉన్నాయి.